నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
కిట్టు శ్రీనివాసరావు గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, మోమండల కాంగ్రెస్. మద్దాలి నాగభూషణ్ గారు, వైస్ ప్రెసిడెంట్, మోమండలం. చాగంటి సామిరెడ్డి గారు. సామిరెడ్డి గారి గురించి ఒక మాట చెప్పాలి. ఈయన మాజీ సర్పంచ్ గారు భద్రాచపాలెంకి, ఇప్పుడు లయన్స్ క్లబ్ చైర్మన్, రాష్ట్రపతితో అవార్డు పొందారు ఈయన. ఆయన నాకు కాంగ్రెస్ కావాలి, నేను కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉంటానని తోట్లవల్లూరు మండలానికి ముందుకొచ్చారు. నేను ఈ సభాముఖంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందురా ముందురా. ఓకే ఓకే బాబాయ్.
ఈటుకంటి సంటి, ఉపాధ్యక్షులు, తోటలూరు. కాగిత సోమేశ్వరరావు గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు.
ఉందో వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో నూతన కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ షర్మిలారెడ్డి గారు మా ప్రెసిడెంట్ గారు నూతనంగా రాష్ట్రం అంతా అన్ని మండలాల అధ్యక్షుల్ని, అన్ని పట్టణాల అధ్యక్షుల్ని, అన్ని సిటీ ప్రెసిడెంట్ని నూతనంగా ఏర్పాటు చేసి నియమించడం జరిగింది. ఆ దానిలో భాగంగా ఈ జిల్లాకి ఆ నూతనంగా ఏర్పాటు చేసిన మండల అధ్యక్షులు అందరి నియామక పత్రాలు అందజేయడానికి జిల్లా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా యువత ప్రజలలో ఉన్న యువత అంటే రాబోయే కాలానికి యువత చాలా భవిష్యత్తు ఇచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఆలోచన విధానం బాగుంటుంది. కాబట్టి ముఖ్యంగా యువత అంతా గమనించండి. అయ్యా, మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటే, ఇప్పుడు రాజకీయంగా ఎదగాలనేది కూడా మన వ్యాపార భాగంలో రాజకీయంగా కూడా ఒక వృత్తి. మనం ఉద్యోగం చేయాలా, లేకపోతే వ్యాపారం చేయాలా, లేకపోతే రాజకీయం చేయాలా, ఖాళీగా తిరిగి తినాలి, ఈ నాలుగు అంశాల మీద యువత 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది తల్లిదండ్రులకు కూడా చెప్పడం అతని మనసులోనే ఉంటుంది. అలాగే ఈ నాలుగు భాగాల్లో ఒకటి రాజకీయం, ఇది కూడా చాలా గొప్ప విషయం. రాజకీయంలో ఎదగాలనుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీ మీకు ఏ స్వార్థం లేకుండా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు నేను చాలా సంవత్సరాలు చూస్తున్నాను. మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా కనీసం డిపాజిట్లు కూడా రావేమో అని భయపడి మూడు పార్టీలు కలిసి ఒక పార్టీని ఎదుర్కొనడానికి వచ్చి రావడం వల్ల ప్రజలందరూ వినూత్నమైన నిర్ణయంతో ఓట్లు ఏర్పాటు చేసి మేము అధికారంలోకి ఎమ్మెల్యే కూడా అవ్వలేని కూడా ఇవాళ డిప్యూటీ సీఎం పరిస్థితికి వచ్చే పరిస్థితి తీసుకొచ్చిందంటే రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతాయో కూడా ఎవరికి తెలియదు. గమనించి మనం ముందుకు ఉండాలి. ఇవాళ ఈ పార్టీలో ఇవాళ మండల అధ్యక్షుడు ఒకరికి పదవి ఇస్తే నాకేదో పిలిచిచ్చారో, నాకేదో నా మీద నమ్మిచ్చారో అని అనుకున్నారు. కానీ రేపు ఇదే రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీని 2029 ఎలక్షన్ కానీ 2027లో ఒకవేళ జమిలీ ఎలక్షన్ వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ అండ కోసం ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు ఎదురు చూసే పరిస్థితి ఉంటుంది. ఆ రోజున నేను ఎప్పటి నుంచో పనిచేస్తానండి, 40 సంవత్సరాలు పనిచేస్తాను, లేదా 20 సంవత్సరాలు పనిచేస్తాను, 1 సంవత్సరం పనిచేస్తానంటే ఎక్కడ ఉండదు. ఆ పొత్తులో మీరు మీ ఈ వ్యక్తిని ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పొత్తులో ఈయన పంపితే ఖచ్చితంగా ప్రజల్లోంచి గెలిచి వస్తాడనే పరిస్థితి మీరు తయారైతే రేపు రాజకీయంలో మీరు ఎదిగే అవకాశాలు ఉంటాయి. దీన్ని ముఖ్యంగా గమనించుకోవాలి యువత. ఎందుకంటే ఇదేదో కొత్త పదవి లేదు, ఊరికినే వచ్చినట్టు కాదు. ఇదే మండల అధ్యక్షుడు వేరే మన రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలో ఒక్కడైనా ఈవేళ తొందరగా వెళ్ళి ఒక పదవి తెచ్చుకొని చూద్దాం, ఇవ్వరు. అక్కడ ఎన్నో అడ్డంకులు ఉంటాయి. ఒక మనిషిని నమ్మి, ఆడి వ్యక్తిత్వాన్ని నమ్మి ఇతనైతే ఈ ప్రజల్లో చొచ్చుకెళ్ళి ప్రజల తరపు నిలబడతాడు అని నమ్మకం కలిగితే ముందు పదవి ఇచ్చే అవకాశం ఉన్న పార్టీ ఒక నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీయే. అమ్మలాంటి కమ్మనైన పార్టీ ఈ దేశంలో ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి యువత అంతా మేల్కోవాలని ఈ జిల్లా వ్యాప్తంగా ఈ జిల్లా తరపున ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
సభాధ్యక్షులు గౌరవనీయులు కృష్ణ గారికి, అలాగే మన జిల్లాకి అబ్జర్వర్గా ఉన్నటువంటి సీనియర్ నాయకులు అధ్యక్షులు బాబ్జీ గారికి, మరి ముఖ్యంగా మన టౌన్ అధ్యక్షులు అలాగే రాష్ట్రంలో, జిల్లాలో అనేక పదవులు నిర్వహించి సమర్థవంతంగా పామర్రు నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి యువ మోహన్ గారు, వారు ఎన్టీఆర్ జిల్లా కూడా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. అలాగే అతి తొందరలో మహిళా అధ్యక్షులుగా నియమించబడే మన ఝాన్సీ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. కుమారి గారు కూడా మన ఇంతకుముందు గతంలో ఇక్కడ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పనిచేయడం జరిగింది. రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షులుగా నియామకాలు అవ్వగానే మన మహిళలకు కూడా వినతి పత్రాలు ఇచ్చి వారు కూడా కార్యవర్గం చేసుకోవాల్సిన సమయం. ఆ సమయం కోసం తొందరలో చూద్దామని అనుకుంటున్నాం. అట్లాగే మన ఇంతకుముందు గతంలో ఇదే టౌన్.